అంట శారద అంటే విశాఖ ప్రజలకు పరిచయం అక్కర్లేని పేరు అనేక గుప్తదానాలు చెయ్యడంలో ఆమెకు ఆమె సాటి అని మంచి పేరుంది కరోనా లాంటి అత్యంత క్లిష్ట సమయాల్లో కొన్ని వేల మందికి పెద్ద ఎత్తున మందులు ఆహార సామాగ్రి పంచి వేల సంఖ్యలో పేద ప్రజల ప్రాణాలను కాపాడిన మాతృమూర్తిగా పేరుంది తెలుగుదేశం పార్టీ కార్యాలయం మహిళల కోలాహలంతో నిండిపోయింది మునుపెన్నడు లేని విధంగా మాజీ మంత్రి భీమ్లీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గంటా శ్రీనివాసరావు సతీమణి గంటా శారద ఈసారి ప్రచార బాధ్యతలను భుజంపై వేసుకున్నారు స్వయంగా ఆమె రంగంలోకి దిగారు దీంతో తొలిరోజే మహిళల నుంచి ఎనలేని ఆదరణ లభించింది భీమ్లీ టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన ఆత్మీయ సమావేశానికి తండోపతండాలుగా మహిళలు తరలివచ్చారు గంటా శ్రీనివాసరావును టీడీపీ విజయాన్ని ఆకాంక్షిస్తూ ఆమె మాట్లాడిన విధానం అందర్నీ ఆకట్టుకుంది ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇంట్రడ్యూస్ చేశారు కానీ నేను ఒక్క విషయం తెలీదు ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో నేను ఆర్డర్ అయింది నేను ఎప్పుడు ఇలా బయటకు వచ్చి మీటింగ్ ఇది ఫస్ట్ ఎప్పుడైతే భీమిని అనౌన్స్ చేశారో ఆ రోజు నేను అన్నానమాట లేదు అంటే చెప్పుకోవడం నేను వీడియోలు చూడడం ఏం చూసాను కానీ నిజంగా అయితే లైవ్ నేను ఈ రోజే చూస్తాను నేను ఎప్పుడూ వచ్చి చూడలేదు నాకు తెలియదు కూడా ఈ రోజు అసలు నాకు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు మేము ఎక్కడో ఒంగోలు నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డాము ఆయన ఇంత మంచిదని ఆయన సంపాదించుకున్నారా హాట్సాప్ మనం తెలుసుకొని ఈ రోజు ఆయన ప్రతి ఇంటికి జగన్ గారు డబ్బులు ఇస్తున్నారు కానీ ఏదో మన వృధా భక్తిగా నలిగిందని మీ చేతుల్లో పెడతారు కానీ మీకు మహిళలకు ఎవ్వరికి ఒక సొంత సంపాదన ఒక మంచి ఉద్యోగం అలాంటివి ఆయన ఏర్పాటు ఈ ఈరోజు మన గంటా గారి గురించి చెప్పాలంటే ఆయన భీమిని చాలా అభివృద్ధి చేశారండి మన అందరం కలిసి ఆయన గెలిపించుకొని మంచి మంచి ప్రాజెక్టు తెలుసుకొని రాష్ట్రం రాష్ట్రంలోనే ఒక ఓటర్ మీటింగ్ ఇర తొమ్మిది సంవత్సరాల్లో నేను ఇరవై ఆరేళ్ళయింది నేను ఎప్పుడు ఇలా బయటకు వచ్చి మీటింగ్ చెప్పింది లేదు ఇది ఫస్ట్ టైము ఎప్పుడైతే భీమిలీ అనౌన్స్ చేశారో ఆ రోజు నేను అన్నానమాట లీలతో లీలా మనం ఒకసారి భీమిలీ లేడీస్ కనుకించి ఇక్కడ మీటింగ్ పెట్టు ఈ రోజే చూస్తాను నేను ఎప్పుడు వచ్చి చూడలేదు నాకు తెలియదు కూడా ఈ రోజు అసలు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు మేము ఎక్కడో నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డాము అయినా ఇంత మంచిదని ఆయన సంపాదించుకున్నారంటే ఆఫ్ అండి మీ అందరికీ అనుమానాన్ని నాకు మాట్లాడి రావట్లేదు చెప్పాలో మన తెలుగు ఎంతో దోహదపడ్డాయి ప్రతి ఇంట్లో మహిళలు చదువుకొని ఒక ఉద్యోగం చేసుకొని సంపాదించిందంటే అది తెలుగుదేశం తెచ్చిన చంద్రబాబు నాయుడు గారి పథకాలేమో అవన్నీ మనం తెలుసుకొని ఈ రోజు ఆయన ప్రతి ఇంటికి జగన్ గారు డబ్బులు ఇస్తున్నారు కానీ ఏదో మన హోదా పట్టిగా నెలకిందని మీ చేతుల్లో పెడుతున్నారు కానీ మీకు మహిళలకి ఎవరికి ఒక సొంత సంపాదన ఒక మంచి ఉద్యోగం అలాంటివి అన్ని ఏర్పాటు చేయలేదు ఈ రోజు మన